చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొలతాడు పట్టుదట్టి సంధ్య తయతల్ సిరిమువ్వ గజ్జలు చిన్ని కృష్ణ నిన్ను చేరి కొలుతూ. కృష్ణుడు చిన్నప్పటి నుంచి అందరి చేత ఆదరింపబడిన వాడే. ఆ గోపికలంతా కూడా చిన్నప్పటి నుంచి అతన్ని ఆదరించారు. అందువల్ల ఆ కృష్ణుని యొక్క స్థితి ఏ విధంగా ఉందో ఈ చిన్ని పద్యంలో చూద్దాం మనం. చేతన వెన్నముద్ద కలిగి ఉంటాడు కృష్ణుడు. చెంగల్వ పూదండ మెలతా, ఈ మెడలో చెంగల్వ పూదండను వేసుకొని ఉంటాడన్నమాట. అంటే ఎర్రని కలువల పూమాలను వేసుకొని ఉంటాడు. దాని తర్వాత బంగారు మొలతాడు, బంగారు మొలతాడు అంటాడు. పట్టు దట్టి, పట్టు వస్త్రాన్ని ధరించి ఉంటాడు. అంటే దట్టి అంటే మనం చొక్కా ఇలాంటివి అనుకుంటాం కదా, అదనమాట. సంధియ తాయతల్, ఈ తాయెత్తులు కట్టుకొని ఉంటాడన్నమాట. సిరిమువ్వ గజ్జెలు, కాళ్లకు గజ్జెలు ఉంటాయి, చిన్న చిన్న మువ్వలు కలిగినటువంటివి. అలాంటి ఓ చిన్ని కృష్ణ నిన్ను నేను చేరి కొలుతు అని ఒక భక్తుడు కృష్ణ పరమాత్మను మొక్కుతూ ఉన్నాడు. ఇది చాలా మంచి పద్యం, అందరూ పిల్లలకు నేర్పించవలసినటువంటి అవసరం ఉంది.